మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన ఇమ్యూనిటీ పవర్ను పెంచే ఆయుర్వేద మొక్కల గురించి మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు garika గురించి, అది మనకు చేసే మేలు గురించి తెలుసుకుందాం. గరికను చాలామంది చులకనగా, పనికిరాని గడ్డిగా భావిస్తారు. కానీ గరికను కషాయంలా కాచుకొని తాగితే మనం పొందే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. garika కషాయాన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ముందుగా గుప్పెడు గరికను సేకరించుకొని శుభ్రంగా కడుక్కోవాలి. తరువాత దాన్ని కత్తిరించి రెండు వందల ఎంఎల్ నీటిని తీసుకోవాలి. అందులో కత్తిరించిన గరికను వేసి ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. తరువాత స్టవ్ ఆఫ్ చేసి గిన్నెపై మూత పెట్టి మరో మూడు నిమిషాలు ఉన్నాక వడపోసుకొని దానిని తాగాలి. దీన్ని ఉదయం పరగడుపున తాగటం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. ఇలా తాగటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇలా garika kashayam లేదా టీ తాగటం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. వైరల్, బ్యాక్టీరియా వల్ల కలిగే వ్యాధుల్ని మన శరీరానికి దరిచేరకుండా మన శరీర రక్షణ వ్యవస్థను పటిష్టం చేస్తుంది. గరికలో మన ఆరోగ్యానికి ఉపయోగపడే calcium, phosphorus, sodium, potassium, iron, vitamin C, ప్రోటీన్లు, ఆల్కలాయిడ్స్, ఫ్లావనాయిడ్స్ దండిగా ఉంటాయి. అంతేకాదు, ఇది యాంటీవైరల్ ధర్మాన్ని కలిగి ఉంటుంది. అదేవిధంగా యాంటీ మైక్రోబయల్ ధర్మాన్ని ప్రదర్శిస్తుంది. గరికలో ఏనుగంత బలాన్ని ఇచ్చే పోషకాలు ఉంటాయి. garika ఆకుల కషాయం తాగుతుంటే అలాంటి వారికి ఏనుగంత బలాన్ని ప్రసాదిస్తుందని మన భారతీయ ఆయుర్వేదం చెప్తుంది. ఈ రోజుల్లో రక్తలేమి సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. అవును, ఐరన్ లోపం వల్ల రక్తలేమి వస్తుంది. రక్తలేమి సమస్య తగ్గాలంటే garika kashayam లేదా టీ తాగటం వల్ల రక్తవృద్ధి అవుతుంది. అదేవిధంగా చాలామంది నరాల బలహీనత సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వారికి ఇది చక్కని ఔషధమని చెప్పవచ్చు. మన శరీరంలో సంకేతాల ప్రసారానికి నరాలు బాధ్యత వహిస్తాయి. నరాల రుగ్మతలు లేదా నరాలకయ్యే గాయాల వల్ల నరాల సాధారణ పనిని దెబ్బతీస్తుంది. అదే నరాల బలహీనత సమస్యకు దారితీస్తుంది. నరాల బలహీనత వల్ల మన శరీర భాగాల విస్తృత పనితీరు దెబ్బతింటుంది. తిమ్ముర్లు, స్పర్శ కోల్పోవటం, అలసట, కండరాల బలహీనత లాంటి సమస్యలు వస్తాయి. పొగ తాగటం, మత్తు పదార్థాలు తీసుకోవటం వల్ల కూడా నరాల బలహీనత సమస్య వస్తుంది.
కాబట్టి నరాల బలహీనత సమస్య ఉన్నవారు ఉదయం పరగడుపున garika కషాయాన్ని తాగటం అలవాటు చేసుకుంటే నరాల బలహీనత సమస్యకు శాశ్వత పరిష్కారం ఏర్పడుతుంది. ఇక ఒంట్లో వేడి సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. ఇలా ఒంట్లో వేడి సమస్య వల్ల మలమూత్ర సమయంలో తీవ్రమైన మంట కలుగుతుంది. అరచేతిలో పొట్టు లేసిపోతుంది. ఇలా ఒంట్లో వేడిని అశ్రద్ధ చేస్తే మూత్రపిండాలు, జీర్ణాశయం, కాలేయం ఇలాంటి సున్నితమైన అవయవాలు త్వరగా దెబ్బతినే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి వారు garika కషాయాన్ని లేదా టీని తయారు చేసుకొని రోజు ఉదయం పూట తాగుతుంటే ఒంట్లో వేడి సమస్య క్రమంగా పోతుంది. మన ఒంటికి చలువని కలిగిస్తుంది. గరికకు చలువని కలిగించే తత్వం ఉందని మన పూర్వీకులు గ్రహించి దీన్ని ఔషధంగా వాడాలని సూచించారు. అంతేకాదు, మలమూత్ర సమయంలో మంట పోవాలంటే ఇలా garika kashayam తాగటం ఎంతో మంచిది. చాలామంది చర్మ వ్యాధులతో బాధపడుతుంటారు. అలాంటి వారికి garika అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. garika kashayam లేదా టీని తాగటం వల్ల చర్మ వ్యాధులు నయమవుతాయి. అదేవిధంగా garika కషాయాన్ని స్నానం చేసే నీటిలో పోసుకుని స్నానం చేయటం వల్ల కూడా చర్మ వ్యాధులు నయమవుతాయి. ఈ రోజుల్లో అధిక బరువు, ఊబకాయం సమస్యతో చాలామంది బాధపడుతున్నారు. అలాంటి వారు garika kashayam రోజు పరగడుపున తాగటం వల్ల అధిక బరువు సమస్య పోతుంది. ఇక మూర్ఛవ్యాధి ఉన్నవారు ఇలా తాగటం చాలా మంచిది. పక్షవాతం ఉన్నవారు garika kashayam తాగటం వల్ల ఉత్తమ ఫలితం ఉంటుంది. హెచ్ఐవితో బాధపడేవారు కూడా garika kashayam ఎంతో ఆరోగ్యాన్ని పంచుతుంది. ఇక మన శరీరానికి అమిత బలం కలగాలన్నా, శరీర దారుఢ్యం పెరగాలన్నా, కండరాలకు బలం కలగాలన్నా garika kashayam తాగటం ఎంతో మంచిది. garika కషాయాన్ని అమృతంగా ఆయుర్వేదం చెప్తుంది. అందుకే గరికకు ఆయుర్వేదం ప్రథమ స్థానం ఇచ్చింది. ఇక చాలామంది హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్యతో ఆడవారు సంతాన భాగ్యాన్ని కోల్పోతారు. ఋతుక్రమం సరిగ్గా రాక నెలసరిలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. అలాంటి వారు garika kashayam తాగటం అలవాటు చేసుకుంటే వారికి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ సమస్య పోతుంది. ఋతుక్రమ దోషాలు పోయి, గర్భదోషాలు పోయి సంతాన భాగ్యాన్ని ప్రసాదిస్తుంది. వేసవిలో చాలామంది పిల్లలకు ముక్కు నుండి రక్తం కారుతుంది. ఇలా కారుతున్నప్పుడు ముక్కును కింది వైపుకు వంచి తరువాత garika రసాన్ని రెండు ముక్కుల్లో రెండు రెండు చుక్కలు వేయటం వల్ల ముక్కు నుండి రక్తం కారే సమస్యను ఇది అద్భుతంగా తగ్గిస్తుంది. ఇక garika కషాయాన్ని ఇరవై ఎంఎల్ రసాన్ని ఉదయం పరగడుపున తాగుతుంటే అలాంటి వారికి చలువ చేసి ముక్కు నుండి రక్తం కారటం సమస్య పోతుంది. కిడ్నీలో రాళ్ల సమస్యతో చాలామంది బాధపడుతుంటారు. కొంతమంది ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ రాళ్ళు వచ్చాయని చెప్పటం ఇలా జరుగుతుంది.
కానీ కిడ్నీలో రాళ్ళు ఏర్పడినప్పుడు గరికను సేకరించి శుభ్రంగా కడిగి రసాన్ని తీసి ముప్పై ఎంఎల్ మోతాదుగా ఉదయం పరగడుపున తీసుకుంటుంటే కిడ్నీలో రాళ్ల సమస్య శాశ్వతంగా పోతుంది. కొంతమందికి కిడ్నీలో రాళ్ళు ఉండి మూత్రం సరిగ్గా రాదు, కడుపు ఉబ్బినట్లు ఉంటుంది. అలాంటి వారు garika kashayam తాగటం వల్ల క్రమంగా మూత్రం చక్కగా జారీ అవుతుంది. కిడ్నీలో రాళ్ళు కరిగి మూత్రం ద్వారా పోతాయి. తెగిన గాయాలకు పుండ్లకు garika రసాన్ని పైన అప్లై చేసుకుంటే ఇది మంచి యాంటీ మైక్రోబయల్గా పనిచేసి గాయం త్వరగా మానేలా చేస్తుంది. మానసిక సంబంధిత రుగ్మతలు ఉంటే garika ఆకుల కషాయం లేదా ఇరవై ఎంఎల్ రసాన్ని ఉదయం పరగడుపున తాగుతుంటే మెదడుకు సంబంధించిన రోగాల్ని తగ్గించి మానసిక సంబంధిత రోగాలు దరిచేరకుండా garika చేస్తుంది. అదేవిధంగా కొంతమంది ఆడవారిలో గర్భాశయం జారిపోవటం, ఋతుక్రమంలో అధిక రక్తస్రావం అవ్వటం, ఒళ్ళంతా మంటలు పుట్టటం వంటి సమస్యలు ఉన్నప్పుడు garika kashayam తాగటం వల్ల ఎంతో మేలు చేస్తుంది. ఇక తేలుకాటు వేసిన సందర్భంలో ప్రతి రెండు గంటలకు ఒకసారి కొద్దిగా garika ఆకుల రసాన్ని తీసుకుంటుంటే విషప్రభావం తగ్గిపోతుంది. garika ఆకులను రాత్రి పనుకునేటప్పుడు గ్లాస్ నీటిలో వేసి ఉదయం ఆ నీటిని పరగడుపున తాగుతుంటే ఎంతో ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. మూత్ర సంబంధిత వ్యాధులు దరిచేరకుండా చేస్తుంది. garika తలనొప్పికి అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. అవును, garika ఆకులను సేకరించి పేస్ట్లా చేసి ఈ పేస్ట్ను నుదుటిపై అప్లై చేసి కొంచెం సేపు రిలాక్స్ అయితే బ్రెయిన్కు ఉత్తేజాన్ని ఇచ్చి తలనొప్పిని తగ్గేలా చేస్తుంది. నోటిపూత బాధిస్తుంటే లేదా నోట్లో పుండ్లు ఉంటే గరికను సేకరించి దంచి రసం తీసి ఈ రసాన్ని నోట్లో కొంచెం సేపు ఉంచుకొని మధ్య మధ్యలో పుక్కిలిస్తూ పదిహేను నిమిషాలు ఉన్నాక ఊసేయండి. ఇలా రోజులో మూడుసార్లు చేస్తే నోటిపోత తగ్గుతుంది. కడుపులో నొప్పిగా ఉంటే మూడు స్పూన్ల garika రసంలో చిటికెడు సొంటి పొడి కలిపి పరగడుపున తీసుకుంటుంటే కడుపులో నొప్పి పోతుంది. పొట్టలో గ్యాస్ లేదా పేగుపోత లేదా పొట్టలో ఇన్ఫెక్షన్ ఉంటే మూడు స్పూన్ల garika రసాన్ని ఉదయం పరగడుపున కొన్ని రోజులు తాగితే తగ్గిపోతాయి. మొలల సమస్య ఉంటే garika ఆకులను సేకరించి దంచి ఆ పేస్ట్ను మొలల ప్రదేశంలో అప్లై చేస్తుంటే చక్కని ఫలితం ఉంటుంది. మూత్రంలో రక్తం పడుతుంటే garika ఆకుల రసం ఉదయం పరగడుపున రెండు స్పూన్లు తాగితే చలువ కలిగి మూత్రంలో రక్తం పడటం ఆగిపోతుంది. ఆడవారిలో తెల్లబట్ట సమస్య ఉంటే garika వేర్లను సేకరించి శుభ్రంగా కడిగి దంచి ఈ ముద్దను రెండు స్పూన్ల మోతాదులో ఒక కప్పు పెరుగులో కలిపి తినాలి. ఇలా చేయటం వల్ల ఆడవారిలో తెల్లబట్ట సమస్య పోతుంది.
ఒత్తిడి ఉన్నప్పుడు garika పేస్ట్ను నుదుటికి అప్లై చేస్తే మానసిక ఆహ్లాదాన్ని ఇచ్చి ఒత్తిడిని తగ్గిస్తుంది, మంచి ఆలోచనలు వచ్చేలా చేస్తుంది. ఇక మగవారికి వీర్యవృద్ధి అవ్వాలంటే garika కషాయంలో తేనె కలుపుకొని ఉదయం పరగడుపున తాగుతుంటే మగవారికి వీర్యవృద్ధి అవుతుంది, వీర్యకణాల సంఖ్య పెరుగుతుంది. కాబట్టి garika వల్ల ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అందరూ ఒక్క విషయం గ్రహించాలి, గరికను పంట పొలాల్లో సేకరించవద్దు. అక్కడ పురుగు మందుల అవశేషాలు ఉంటాయి. మీరు మీ ఇంటి ఆవరణలో లభించే గరికను వాడటం లేదా ఇంట్లో కుండీలలో పెంచుకొని గరికను వాడటం మంచిది. ఇక garika కషాయాన్ని కప్పు మోతాదులో తీసుకుంటే సరిపోతుంది. దీని ఆకుల రసాన్ని పది నుండి ముప్పై ఎంఎల్ లోపు తీసుకుంటే సరిపోతుంది. అధిక మొత్తంలో తీసుకోకపోవటమే మంచిది. కాబట్టి garika కషాయాన్ని ఆయుర్వేదంలో అమృతంగా వర్ణించటం జరిగింది. ఇది సర్వరోగ నివారిణిగా పనిచేస్తుంది.